రమణీయం, కమనీయం, శ్రావ్యం, ఆనందదాయకం. ఆ ఆనంద స్వరూపుణ్ణి శ్రీభూసమేత మలయప్ప స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ వైభవంలో ఆ స్వామివారికి జరిగేటువంటి ఈ కార్యక్రమంలో అత్యద్భుతంగా, చక్కగా, శ్రావ్యంగా ఆ పురుష సూక్త, స్త్రీ సూక్త, భూసూక్త, విష్ణు సూక్త, అతో దేవాదులతో కూడినటువంటి శాంతి మంత్రాలతో, ఉపనిషత్ మంత్రాలతో స్వామికి అత్యద్భుతంగా అవబృత స్నాన కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు. ఆనందజనకత్వాత్ తమ ఆనంద నిలయం విదుహు ఆనందో బ్రహ్మే దివ్యజానాత్. అటువంటి ఆనంద స్వరూపుడికి ఇంతకంటే మించినటువంటి ఆనందం లేదు, ఇంతకంటే మించినటువంటి ఆనంద దైవం లేదు. ఆనంద నిలయే శ్రీమద్విమానే స్వర్ణభూషితే సర్వమంగళ మాంగళ్యే దీప్యతే దివ్యమంగళం. అటువంటి దివ్యమంగళ స్వరూపుడైనటువంటి ఈ స్వామివారికి జరిగేటువంటి బ్రహ్మోత్సవాలలో అవబృధ స్నానం అత్యంత వైభవంగా, వైదికంగా, వేదోక్తంగా, వైఖానస ఆగమ శాస్త్రోక్తరీత్యా నిర్వహింపబడుతూ ఉంది. అనేకములైనటువంటి దేవతలందరూ కూడా మారు రూపాలలో విచ్చేశారట. అనేకములైనటువంటి పృథివ్య తేజో వాయురాకాశాదులు అన్నీ కూడా ఆ స్వామి వారికి సేవ చేస్తూ ఉన్నాయి. అత్రి వ్యాస వశిష్ఠ పరాశర గౌతమ భారద్వాజ మను యమ యాజ్ఞవల్క్య హారీత అంగీర ఉశనస సంవర్త ఆపస్తంభ మరీచి మృకండు పులస్త్య పులహ కాత్యాయన బృహస్పతి భృగు వాల్మీకి శంఖలిఖిత శాతాతప బోధాయన మార్కండేయ మాండవ్య శాండిల్య కాశ్యప అగస్త్య దూర్వాస విశ్వామిత్ర శక్తి మొదలైనటువంటి దేవతలందరూ కూడా విచ్చేశారు. ఆ స్వామివారికి జరిగేటువంటి ఈ అవబృత కార్యక్రమంలో అందరూ కూడా ఆ స్వామివారికి తగినటువంటి విధంగా శ్రావ్యోపచారాలు, దృశ్యోపచారాలు, నీరాజనోపచారాలు, నక్షత్ర ఉపచారాలు, నక్షత్ర హారతితో ఆ స్వామివారికి ఆనందాన్ని కలిగించటమే మన యొక్క ప్రధానమైనటువంటి కర్తవ్యం. అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, అశ్విన్యాది దేవతలు, సప్తమాతృకలు, గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాదులు, సిద్ధ సాధ్యులు మొదలైనటువంటి వారందరూ కూడా విచ్చేసి స్వామివారికి తగినటువంటి విధంగా అత్యద్భుతంగా ఆ కుంభహారతిలో అంతా కూడా ఉండి ఆ స్వామికి తగినటువంటి సేవలు చేస్తూ ఉంటారు అనేటువంటిది ఒక రకమైనటువంటి విశ్వాసం, ఐతిహ్యం. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఈ వెంకటేశ్వర స్వామికి మించినటువంటి దైవం లేదు, వెంకటాద్రి క్షేత్రానికి మించినటువంటి క్షేత్రం మరొకటి లేదు. అందుకే ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఈ స్వామివారిని చూడాలి, సందర్శించాలి, మన యొక్క హృదయాన్నంతా కూడా ఆ స్వామికి అర్పణ చేయాలి, మన శరీరం అంతా కూడా ఆ స్వామి యొక్క పాద పద్మాల చెంత అంతా కూడా ఉంచాలి అనేటువంటి భావనతోనే శ్రీనివాసం పరం దేవం యః పశ్యతి స భక్తికం సతేన తుల్యతామేతి చతుర్వేద్యపి భూతలే. అనేకములైనటువంటి వేద మంత్రాల యొక్క సారాంశ స్వరూపుడైనటువంటి ఉపనిషత్ ప్రతిపాద్య దేవత అయినటువంటి ఈ స్వామివారికి చక్కని ఆ నీరాజనాదులన్నీ కూడా అందిస్తూ ఉన్నారు అవబృధ స్నానంలో భాగంగా. తరువాత ఆ సుదర్శన చక్రాన్ని తీసుకొని వెళ్ళి పుష్కరిణి దగ్గరకు తీసుకొని వెళ్ళి అక్కడ నిమజ్జన కార్యక్రమం అంతా కూడా జరుపబడుతుంది. శ్రీ శేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యా ఆఖ్యాం త్వదీయ వసతే రనిశం వదంతి శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం అని చెప్పబడినటువంటి విధంగా సప్తాద్రి స్వరూపుడు, ఆ సప్తాద్రి నిలయ వాసుడైనటువంటి ఆ స్వామివారికి జరిగేటువంటి అంగరంగ వైభవోపేతమైనటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో చివరి రోజు అవబృధ స్నాన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుపబడుతుంది. వెంకటేశ్వర దేవేశం యః పూజయతి భక్తితః స కోటి కుల సంయుక్త ప్రయాతి హరిమందిరం అని కూడా స్పష్టంగా చెప్పబడింది. పాలతో అభిషేకం చేశారు. అదేవిధంగా పాద్య ఆచమన అర్ఘ్యాదులతో విశేష ఉపచారాలు చేశారు. అదేవిధంగా పెరుగుతో దధితో కూడా అభిషేకం చేశారు, తేనెతో అభిషేకం చేశారు. అలంకార ప్రియో విష్ణు అనేటువంటి విధంగా ఆ అమ్మవారే ఆ పసుపు రూపంలో చందన రూపంలో కూడా విచ్చేసి ఆ స్వామివారికి తగినటువంటి విధంగా ఆ చక్కని ఉపచారాలన్నీ కూడా చేసింది.
एतावानस्य महिमा।
అనేక
अतो।